జగన్నాథుడు హనుమాన్ని పూరి మందిరం బయట సంకెళ్లతో ఎందుకు బంధించాడో మీకు తెలుసా? మనందరికీ తెలుసు, పూరి మందిరానికి దగ్గరలో మహాసముద్రం ఉంది అని. ఒకసారి సముద్రంలో పెద్ద పెద్ద అలలు వచ్చి మందిరం బయట ఉన్న భక్తులకి గాయాలు చేసేది. అలా చాలా సార్లు జరుగుతూనే ఉండడంతో జగన్నాథుడికి ఒక ఆలోచన వచ్చింది. ఈ సముద్రుడు ఎవ్వరికీ భయపడడు, ఒక్క నా ప్రియమైన భక్తుడికే అని హనుమా అని గట్టిగా పిలుస్తాడు. హిమాలయాల్లో ఉన్న హనుమంతుడు జగన్నాథుడి పిలుపు విని రామచంద్ర ప్రభువు పిలుస్తున్నాడు అని వెంటనే పూరి ఆలయానికి వచ్చేస్తాడు. హనుమంతుడు జగన్నాథుడిని చూడగానే రాముడిని చూసినట్లు అనిపిస్తుంది. అలా ఇద్దరు హత్తుకుంటారు. హనుమా, నాకు నీ సహాయం కావాలి అని అడగగా, స్వామి మీరు అడగకూడదు, మీరు ఆజ్ఞాపించాలి, ఈ సేవకుడు మీకు ఏం చేయగలడో చెప్పండి అని అంటాడు. ఇలా సముద్రుడు భక్తులని గాయపరుస్తున్నాడు, నువ్వు దక్షిణ ద్వారం ముందు ఉంటూ ఆ సముద్రుడిని ఆపు అని అంటాడు. సరే అని హనుమంతుడు దక్షిణ ద్వారం ముందు నిలబడగానే సముద్రుడు భయపడి అస్సలు అలలు ఆలయం దగ్గరికే రాలేదు. కానీ